హాయ్ అండి, ఫైనల్గా మన నానాస్ కిచెన్లో రిజిస్ట్రేషన్ ఫీజు అంతా కట్ అయిపోయి మనకి అమౌంట్ రాబోతుంది. అది ఎంత అనేది చూద్దాం.
ఇక్కడ మీరు చూస్తే లాస్ట్ త్రీ వీక్స్కి ఎంత అమౌంట్ పే అవుట్ అవుతుంది. ఈ carry forward to be paid అంటే ఏంటంటే, సో ఫస్ట్ వీక్కి క్యారీ ఫార్వర్డ్ ఉంది, సెకండ్ వీక్కి కూడా క్యారీ ఫార్వర్డ్ ఉంది. క్యారీ ఫార్వర్డ్ అంటే ఫార్వర్డ్ అంటే ఏంటంటే, సో ఇనిషియల్గా Zomato తో పా ఏ రెస్టారెంట్ రిజిస్ట్రేషన్ చేసినా వాళ్ళు ఇనిషియల్గా first time one time payment అని, వన్ టైం ఛార్జ్ అనేసి ఒక ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. సో అని మనం ఏం చేయాలి, మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు. సో ఆర్డర్ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇచ్చే పేమెంట్లోనే డిడక్ట్ చేసుకుంటారు. సో అది ఫస్ట్ వీక్కి వచ్చిన త్రీ ఫార్టీ ఫోర్ వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, ఎందుకంటే మనకు మోర్ దాన్ ఎయిటీన్ హండ్రెడ్ రాలేదు కాబట్టి. సో సెకండ్ వీక్లో కూడా సెవెన్ జీరో సిక్స్. సో ఈ రెండు క్యారీ ఫార్వర్డ్ అవుతున్నాయి, అంటే ఇంకా ఈ రెండు కూడా కలిపినా కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్ రాలేదు. సో థర్డ్ వీక్లో మనకి పే అవుట్ అమౌంట్ వచ్చేసి టు బి పెయిడ్ ఉంది, ఎందుకనంటే ఇక్కడ మన అమౌంట్ ఎయిటీన్ హండ్రెడ్ కంటే దాటిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడు చూస్తే ఇక్కడ టోటల్ అమౌంట్ వచ్చేసి eight three thousand two hundred and one three ఉంది. థౌజండ్ ఫిఫ్టీన్ వచ్చేసి ఫిఫ్టీ అనేది ఈ ప్రీవియస్ టూ వీక్స్ది క్యారీ ఫార్వర్డ్ అమౌంట్ యాడ్ చేసేస్తారు. సో అన్ని డిడక్షన్స్ పోగా మనకి ఈ సెవెంటీన్ హండ్రెడ్ నైంటీ నైన్ తీసేసి మనకు వచ్చే amount twelve seventy three dot nine four. So ఇది మనకు వచ్చే amount that is to be paid. అది that is on tomorrow twenty sixth November. So ఇలా ఉంటుందండి Zomato లో partner app pay pay out page. So yeah, that's all I wanted to share.